హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు అల్లం వడియాలు ఎలా పెట్టాలో చూపించబోతున్నానండి. దీంతో నేను ఆల్రెడీ అల్లం వడియాల పులుసు అని రసంలో అల్లం వడియాలు కూడా వేసుకుంటామని చాలా వీడియోస్లో చెప్పాను. ఆ వడియాల్ని ఎలా పెడతారో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో దాని ముందుగా మనం ఇక్కడ అర కేజీ అల్లాన్ని తీసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ వాటర్లో నానపెట్టుకోవడం వల్ల దాన్ని ఉన్న మట్టి అయినా పోతుందండి. పీలర్తో పీల్ చేసినప్పుడు తొక్క కూడా ఈజీగా వచ్చేస్తుంది. సో నానిన తర్వాత పీల్ చేసుకొని మనం ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా అల్లాన్ని కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ అలాగే ముందు రోజు నైట్ నానపెట్టుకున్న మినప్పప్పు అండి. అర కేజీ అల్లానికి ముప్పావు కేజీ మినప్పప్పు, ముప్పావు కేజీ ఉల్లిపాయలని రెడీ చేసుకోండి. ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చి అనేది తీసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. అవి గ్రైండ్ అయిన తర్వాత మనం కొంచెం కొంచెంగా ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకొని వాటిని కూడా బరకగా మిక్సీలో గ్రైండ్ చేసుకోండి, పక్కకు పెట్టుకోండి ఒక పెద్ద ప్లేట్లోకి. నెక్స్ట్ ఉల్లిపాయలు అనేది మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని తీసుకొని అల్లాన్ని కూడా కొంచెం మె బరకగా గ్రైండ్ చేసుకోండి. అల్లం కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి గ్రైండ్ అవ్వడానికి. సో దా ఉల్లిపాయలు వేసుకున్న ప్లేట్లోనే వేసేసుకొని పక్కకు తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం మినప్పప్పుని శుభ్రంగా ఒకసారి కడుక్కొని మొత్తాన్ని నెక్స్ట్ ఇప్పుడు మనం గ్రైండర్లో వేసుకోవాలండి. సో వడలకి గారెలకి మనం ఎలా అయితే రుబ్బుతామో అలాగే వాటర్ అనేది చాలా తక్కువగా వేసి రుబ్బాలండి మెత్తగా. సో మనం ఇక్కడ వాటర్ అనేది వేయక్కర్లేదు, ఎందుకు అంటే మనం ఇక్కడ ఆనియన్ అల్లం మిక్సీ చేసేటప్పుడు వచ్చిన వాటర్నే ఇందులో రుబ్బటానికి వాడేసుకోండి. సో అది పలచబడకుండా ఉంటుంది. సో అవి వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ బాగా గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా ఆ ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల మెంతులు, నాలుగు టేబుల్ స్పూన్ జీలకర్రలని డై డ్రై రోస్ట్ చేసుకొని వాటిని పౌడర్గా చేసుకొని ఈ బ్యాటర్లో కలిపేసుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకొని యూనిఫామ్గా మిక్స్ చేసుకోండి. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం అంతా యూనిఫామ్గా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇక్కడ వడియాలు అనేది ఒక పేపర్ షీట్ మీద పెట్టుకొని కొంచెం మందంగానే పెట్టుకోండి. అవి ఎండిపోయేసరికి పలచగా అయిపోతాయి. మరీ పలచగా పెట్టుకుంటే పేపర్ నుంచి తీయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అందుకే వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మందంగా పెట్టుకోండి. సో అంతేనండి. అవి ఎండిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకొని రసంలో కానీ లేదు పులుసు కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఆ వీడియోని కూడా చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thanks for watching the video. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.